హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మనం మా ఇంట్లో తరచుగా చేసుకునే మిరియాలు టమాటా చారు చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏ ఫ్రై కర్రీకైనా సూపర్ కాంబినేషన్. అంతేకాకుండా చలికాలంలో గొంతు బొంగురుపోవడం, జలుబు వస్తుంటాయి కదా, అలాంటప్పుడు ఈ చారు చేసుకొని తినండి, మనకి చాలా రిలీఫ్గా ఉంటుంది. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను బాగా పండిన మూడు పెద్ద టమాటాలు తీసుకొని వాటిని ఈ విధంగా స్క్వీజ్ చేస్తున్నాను అనమాట. దాంతోపాటుగా కొంచెం సేపు నానబెట్టిన నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే తగినంత ఉప్పు వేసుకొని మనం బాగా స్క్వీజ్ చేయాలి. ఇలా మీరు మిక్సీలో కూడా చేయొచ్చు. మీరు ఎంత బాగా స్క్వీజ్ చేస్తే చారు అంత రుచిగా వస్తుంది. చూసారు కదా, మొత్తం ఇవన్నీ కలిసిపోవాలి. ఇప్పుడు అందులో మనం ఒకటిన్నర లీటర్ల వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత గుప్పెడు కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర, అలాగే అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసి పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద మీడియం ఫ్లేమ్లో పెట్టి అర టీ స్పూన్ కారం వేసి పది నిమిషాల వరకు మనం బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మనం మసాలాని గ్రైండ్ చేసుకుందాం. ఈ మసాలా కోసం రెండు ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు, ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ మిరియాలు, ఇవన్నీ తీసుకోవాలి. వీటిని మనం వేయించాల్సిన అవసరం లేదండి, పచ్చిగానే మనం ఇలా దంచుకోవాలన్నమాట. ముందుగా మనం రోట్లో కందిపప్పు అలాగే మిరపకాయలు దంచేసేయాలి. ఈ విధంగా దంచిన తర్వాత మనం మిగతా సామాన్లు వేసేసి చక్కగా దంచుకోవాలి. ఇలా మీరు మిక్సీలో కూడా మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చారు మసాలాని మనం మరుగుతున్న చారులో వేసేసేయాలి. వేసేసి మరొక పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. చూసారు కదా, బాగా మరుగుతూ ఉంటుంది. అది మరిగిన తర్వాత తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం కొంచెం నూనె వేడి చేసి అందులో రెండు ఎండుమిరపకాయలు, అలాగే దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే దాంతోపాటుగా తాలింపు గింజలు అనమాట, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, అలాగే కొంచెం జీలకర్ర, చిటికెడు ఇంగువ, రెండు రెబ్బల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసి పోపు బాగా వేయించాలి. వేగిన పోపుని చారులో వేసేసి చారులో వేసేసి మరొక రెండు నిమిషాలు మరిగించుకోవాలి. అంతేనండి, ఎంత రుచిగా ఉండే చారు రెడీ అయిపోతుంది. ఈ ఈ చారు నేను చాలా తరచుగా చేస్తూ ఉంటానండి. ఎప్పుడైనా ఫ్రై రెసిపీ చేసినప్పుడు కంపల్సరీ ఈ చారు ఉండాల్సిందే. మీరు కూడా ఈ చారు రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో స్పెషల్ రెసిపీ అండి. యాక్చువల్గా ఈ రెసిపీ చాలా మందికి తెలియదు అనమాట. ఈ రెసిపీ నాకెలా తెలుసు అంటే, చిన్నప్పుడు రాధా మధు అని ఒక సీరియల్ వచ్చేది, అది చూసేవాళ్ళం బాగా. ఆ సీరియల్లో Cabbagerasam పెడదామా అని మాట్లాడుకుంటారనమాట. అప్పుడు నేను చూసి ట్రై చేసిన రెసిపీ ఇది. సూపర్గా ఉంటుంది. కావాలంటే చెక్ చేసుకోండి, అత్తమ్మ టీవీలో కూడా ఉంటుందన్నమాట. కాకపోతే అంత క్లారిటీ ఉండదు. అదే రెసిపీని నేను మళ్ళీ చేసి చూపిస్తున్నాను. సూపర్గా ఉంటుందండి, కొత్త టేస్ట్. అలాగే క్యాబేజ్ చాలా హెల్తీ కూడా. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఏదైనా ఫ్రై రెసిపీ చేసుకున్నప్పుడు చాలా చాలా బాగుంటుంది. అలాగే చికెన్ ఫ్రైకి, ఆలుగడ్డ ఫ్రైకి మంచి కాంబినేషన్. మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇక నేను అర కేజీ వరకు క్యాబేజ్ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని కుక్కర్లోకి తీసుకోవాలి.
మీరు పెట్టుకునే రసాన్ని బట్టి ఈ క్యాబేజ్ తీసుకోవచ్చండి. ఇప్పుడు అందులో ఐదారు టేబుల్ స్పూన్ల వరకు కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు బదులు మీరు పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే కట్ చేసుకున్న రెండు టమాటాలు వేసుకోవాలి. వీటితో పాటుగా అర టీ స్పూన్ పసుపు, అలాగే తగినంత వాటర్. తగినంత వాటర్ అంటే క్యాబేజీ మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కొంచెం ఎక్కువ విజిల్సే ఉడికించుకుంటాం. నీళ్లు పోసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఐదారు విజిల్స్ ఉడికించుకోవాలి. క్యాబేజీ మనకి బాగా ఉడికి అందులో ఉన్న ఫ్లేవర్ అంతా దిగాలన్నమాట. ఇది బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ లోపుగా మనం పోపు రెడీ చేసుకుందాం. పోపు కోసం ఒక టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి అందులో మనం ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే అన్ని పోపు దినుసులు అనమాట. దంచి పెట్టుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, వీటితో పాటుగా రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకుని చక్కగా వేయించుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు, పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేయాలి. ఈ ఉల్లిపాయ చక్కగా వేగేంత వరకు మనం వేయించుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ బాగా వేగితే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేగేటప్పుడు కట్ చేసుకున్న రెండు టమాటాలు కూడా వేసుకోవాలి. రెండు టమాటాలు ముందుగా మనం క్యాబేజ్తో పాటు ఉడికిస్తాము. అలాగే రెండు టమాటాలు పోపులో వేసుకుంటాం. చాలా బాగుంటుందండి. ఈ టమాటాలు మనకి మెత్తబడేంత వరకు మనం మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకోండి. ఇది మగ్గుతూ ఉంటుంది. ఈ లోపుగా మనకి ప్రెషర్ అంతా పోతుందన్నమాట. ఒకసారి చూసారా, ప్రెషర్ పోయిన తర్వాత మనం తీసి చూస్తే క్యాబేజీ, మనం వేసుకున్న టమాటాలు, పప్పు చాలా బాగా ఉడుకుంటుంది. అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. మరీ పప్పు చారులాగా మ్యాష్ చేయకూడదండి, ఎందుకంటే ఇందులో క్యాబేజ్ ఉంది కదా. ఈ క్యాబేజ్ని కూడా మనం తర్వాత ఫ్రై చేసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. దీన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఈ ఫిల్టర్ చేసిన పదార్థాన్ని కూడా ఫ్రై చేసుకోవచ్చు. అది కూడా నేను ఈ రెసిపీలోనే చూపిస్తాను. ఇలా పాక్ ఇలా బాగా ఫిల్టర్ చేసుకొని ఒకసారి గట్టిగా ప్రెస్ చేస్తే క్యాబేజీ రసం అంతా మనకి దిగుతుందనమాట. ఈ వాటర్ని మనం పోపు పెట్టుకుంటాం. ఫిల్టర్ చేయగా పైన వచ్చిన క్యాబేజీని కూడా చక్కగా పోపు పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, మీకు చూపిస్తాను అది కూడా. ఈ లోపుగా మనకి టమాటాలన్నీ బాగా మెత్తబడతాయి అనమాట. మెత్తబడిన తర్వాత మనం ఫిల్టర్ చేసి పెట్టుకున్న క్యాబేజీ రసం వేసేయాలి. రసం వేసిన తర్వాత అందులో గుప్పెడు కొత్తిమీర వేసుకొని మనం బాగా మరిగించుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు మరిగించుకోవాలన్నమాట. ఇలా రసం మరుగుతూ ఉండగానే అందులో ఒక టీ స్పూన్ రసం పౌడర్ కానీ ధనియాల పౌడర్ కానీ వేసుకోండి. అలాగే మనం తీసి పెట్టుకున్న రెండు మూడు ఇంచెస్ వరకు చింతపండు గుజ్జు నానబెట్టి పెట్టుకున్న మిశ్రమం వేసుకోవాలి. అంటే మరీ ఎక్కువ చింతపండు అవసరం లేదండి, జస్ట్ పులుపు కోసం వేస్తాం అంతే. ఒక ఐదు నిమిషాలు బాగా మరిగించుకోవాలి. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే క్యాబేజీ రసం రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. చికెన్ ఫ్రైకి అయితే భలే బాగుంటుంది. హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మనం కళ్యాణ రసం నేర్చుకుందామండి. ఇది తమిళనాడు స్పెషల్ రెసిపీ అనమాట. మన భాషలో చెప్పాలంటే మిరియాలతో చేసే పప్పుచారు సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు చికెన్ ఫ్రై కానీ మటన్ ఫ్రై కానీ చేసినప్పుడు ఇది సైడ్ డిష్ లా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. మరి తయారు చేసుకుందామా? దీనికోసం మనం ఒక చిన్న టీ గ్లాస్ కందిపప్పు తీసుకోవాలంటే యాభై గ్రాములు అనమాట. దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఏ కప్తో తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. అందులో అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మూత పెట్టేసి నాలుగు విజిల్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
అది ఉడికేలోపుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఏమేం కావాలంటే ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఇవన్నీ తీసుకోవాలి. వాటితో పాటుగా ఒక ఎనిమిది నుండి పది వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ముందుగా మిరియాలు, ధనియాలు, జీలకర్ర దంచేసి తర్వాత వెల్లుల్లిపాయలు వేసి క్రష్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా మీరు మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, దాదాపు యాభై గ్రాములు ఉంటుంది, ఒక వంద ఎంఎల్ వరకు నీళ్లు వేసి నానబెట్టుకుని గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది చింతపండు రసం అనమాట. ఈ లోపుగా మనకి నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ఉడికించుకున్న పప్పుని మ్యాష్ చేసుకోవాలి. చూసారు కదా, బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పది వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు వేయించాలి. అది వేయించిన తర్వాత మనం దంచి పెట్టుకున్న మసాలా వేసి లో ఫ్లేమ్లో ఒక నిమిషం వరకు వేయించుకోవాలి. తర్వాత రెండు రెబ్బల కరివేపాకు వేయాలి. ఈ కరివేపాకు కూడా చక్కగా వేయించాలి, మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు అందులో చిటికెడు ఇంగువ వేసుకొని మనం చిన్నగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని ఇవి మెత్తబడేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అవి ఉడుకుతూ ఉండగానే అర టీ స్పూన్ పసుపు వేయాలి. ఎప్పుడైతే టమాటాలు బాగా మెత్తగా మగ్గుతాయో మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పు వేసేయాలి. పప్పు వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో మనం ఇందాక తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసేయండి. అలాగే ఒక లీటర్ వరకు నీళ్లు పోసుకోండి. ఈ కళ్యాణ రసంలో పచ్చిమిరపకాయలు కూడా వేస్తే చాలా బాగుంటాయండి. పచ్చిమిరపకాయలు, రెండు రెబ్బల కరివేపాకు డైరెక్ట్గా వేసేసి ఒక పది నిమిషాలు మరిగించుకోవాలి. మరుగుతూ ఉండగానే తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఆఖరిగా రెండు టీ స్పూన్ల వరకు బెల్లం వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని మనం పది నిమిషాల వరకు మరిగించుకోవాలి. అంతేనండి, ఎంతో సూపర్ టేస్టీగా ఉండే కళ్యాణ రసం రెడీ అయిపోయింది. స్పైసీగా చాలా బాగుంటుంది అనమాట తింటూ ఉంటే. ఇది డైరెక్ట్గా అన్నంలోకి తినేయచ్చు, లేదంటే మనం ఫ్రై రెసిపీస్ చేసుకున్నప్పుడు కాంబినేషన్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేసి ఫీడ్బ్యాక్ పంపించండి. బాయ్. హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. ఈరోజు మన వీడియోలో రాయలసీమ స్పెషల్ మిరియాల రసం తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్, మటన్ వేపుడికి, అలాగే ఏదైనా వెజ్ ఫ్రై రెసిపీస్కి సూపర్ టేస్టీగా ఉంటుంది సైడ్ డిష్ లాగా. అంతే కదండి, ఇది మంచి ఇమ్యూనిటీ బూస్టర్. మిరియాల్లో ఎన్నో రకాల ఔషధాలు ఉంటాయండి. ఇది మంచి ఇమ్యూనిటీని కూడా మనకిస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మరి రెడీ చేసుకుందామా? ఇంకోసం మనం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. రెండు మీడియం సైజ్ పండిన టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని అందులో నానబెట్టుకున్న చింతపండు, మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, అర లీటర్ నీళ్లు పోసి ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. చూసారు కదా, బాగా మ్యాష్ చేయాలన్నమాట. అప్పుడు మనకి టమాటాలు అనేవి తొందరగా ఉడుకుతాయి. ఇలా మీరు కుక్కర్లో కాకుండా మామూలుగా కూడా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ ఉడికించుకోవాలి. ఈ లోపుగా రాయలసీమ స్పెషల్ రసం పొడి ప్రిపేర్ చేసుకుందాం. అదేంటంటే ఒక పది వరకు ఎండుమిరపకాయలు, అలాగే ఒక పెద్ద వెల్లుల్లిపాయ, వెల్లుల్లిపాయని ఇలా రేకులు తీసి పెట్టుకోవాలి. ఇవి ఒక పది పన్నెండు వరకు ఉంటాయన్నమాట. ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. మిరియాలు మీరు కంపల్సరీ తీసుకోవాలి, ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే దీంతోపాటు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా తీసుకోవాలి. మనం తీసుకున్న ఎండుమిరపకాయలు రెండు మూడు ఎండుమిరపకాయలు తుంచి పక్కన పెట్టుకోవాలి ఈ పోపులో వేసుకోవడానికి అనమాట.
ఇప్పుడు మిగతా మిరపకాయల్ని తుంచుకొని మిక్సీ జార్లో వేసేయాలి. ఇవన్నీ వేసి చక్కగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మీరు రోట్లో దంచినట్టయితే మీ రసం ఇంకా బాగుంటుంది. రోల్ లేకపోతే ఇలా మిక్సీలో కూడా మిక్సీ పట్టుకోవచ్చు. కొంచెం బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపుగా మనకి కుక్కర్లో ప్రెషర్ పోతుందండి. మూత తీసేసి ఇలా కొంచెం మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకున్న తర్వాత మీకు ఎన్ని వాటర్ కావాలో అన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర లీటర్ల వరకు యాడ్ చేశాను. మీరు రెండు లీటర్ల వరకు కూడా నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవడమే. పోపు కోసం మరొక కడాయి పొయ్యి మీద పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేయాలి. అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసి చిటిపట్లాడేంత వరకు వేయించాలి. ఇప్పుడు కంపల్సరీ వేయాల్సిన ఇంగ్రీడియంట్ ఇంకొకటి చిటికెడు ఇంగువ. ఇంగువ కూడా వేసి మనం చక్కగా వేయించిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా వేసేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఒకటి రెండు నిమిషాలు వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే వేయించాలంటే, లేదంటే పోపు మాడిపోయి నల్లగా అయిపోతుంది చారు. రసం అంతా పోసేసి చక్కగా కలుపుకొని అందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పది పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. రోలింగ్ బాయిల్ అవ్వాలన్నమాట. ఇప్పుడైతే మీకు ఇష్టం ఉంటేనే ఒక టేబుల్ స్పూన్ వరకు తురిమిన బెల్లం వేసుకోండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అనమాట. రాయలసీమలో చాలామంది అసలు తీపి అనేది వేయరండి, కొంతమంది అయితే వేసుకుంటారు. సో ఈ రెసిపీ నాకు మా ఫ్రెండ్ నేర్పించిందండి. తనైతే బెల్లం వేస్తుందంట కాబట్టి నేను కూడా వేసాను అనమాట. మీకు నచ్చినట్లయితే బెల్లం వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంత రుచిగా ఉండే స్పెషల్ రాయలసీమ మిరియాల రసం రెడీ అయిపోయింది. వీటిని కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోండి. ఈ మిరియాల రసం ఇమ్యూనిటీ బూస్టర్ అండి. మీరు ఖచ్చితంగా వారంలో నాలుగైదు సార్లు ఈ రసం ప్రిపేర్ చేసుకొని చక్కగా తాగొచ్చు. లేదంటే ఏదైనా సైడ్ డిష్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చికెన్ మటన్ ఫ్రైకి సూపర్ కాంబినేషన్. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.